హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మామిడికాయ ఊరగాయ అయితే పెట్టుకు పెడుతున్నానండి. అలా పెట్టేటప్పుడు మీతో ఈ వీడియో షేర్ చేద్దామని అయితే నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. ఫస్ట్గా మామిడికాయలన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి వాటికి తడి లేకుండా అయితే పొడిగుడ్డతో తుడిచానండి. అలా తుడిచిన తర్వాత మా ఆయన హెల్ప్ చేసి ఇస్తాను, నేను ముక్కలన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి ఇస్తానని మామిడికాయలన్నీ కూడా మా ఆయన ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇచ్చాడనమాట. అందులో విత్తనం ఉంటుంది కదా, ఆ లోపల ఉన్న ఆ విత్తనం మాత్రమే తీసేసి మిగతాదంతా కూడా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేశాడనమాట. ఆ లోపల నేను దానికి కావలసిన పదార్థాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇవన్నీ అయితే నాకు రెండు కేజీల మామిడికాయ ముక్కలు, రెండు కేజీల మామిడికాయలకి అవన్నీ ముక్కలు అయ్యాయి అనమాట. కాబట్టి నేను ఇప్పుడు కారం వేసిన కప్పుతోనే మామిడికాయ ముక్కలు అయితే కొలుచుకోవడం జరిగింది. అలా కొలిచిన కొలత ప్రకారం వేయాలని కూడా నాకు first time మా అక్క చెప్తే తెలిసిందనమాట. నేనైతే సొంతంగా ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదనమాట. first time చేస్తున్నాను. ఏ విధంగా వేయాలంటే మా అక్క చెప్పడం ఏమంటే, మనం ఏ కప్పుతో అయినా సరే కొలత కొలిచినప్పుడు ఆరు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు కారం, ఆవాల పొడి అయితే ఆమె తగినంత వేయాలని చెప్పిందనమాట. కాబట్టి నేను నేను కారం వేసిన ఆ కప్పుతో ఆరు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు ఉప్పు కారం వేసాను. ఒక వంద గ్రాముల వరకు ఆవాలు వేయించి చల్లారిన తర్వాత పొడి చేసుకొని అందులోకి వేయడం జరిగిందనమాట. అదంతా కూడా కలిపిన తర్వాత నేనైతే కాచి చల్లార్చిన నూనె అయితే ఇప్పుడు ఆ మామిడికాయ ముక్కల్లోకి అయితే వేసి బాగా కలుపుతున్నాను అనమాట. వెల్లుల్లి రెబ్బలు మాత్రమే నేను కాస్త కచ్చా పచ్చాగా దంచి ఆయిల్లో వేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా బాగా ఉప్పు కారము ఆయిల్ ఇదంతా మామిడికాయ ముక్కలకి బాగా కలిసేలాగా నేనైతే కాస్త ఎక్కువ టైం ఎక్కువ టైమే కలిపాను అనమాట. ఛాన్స్ బాగా కలవాలని చెప్పేసి దానిలోకి అన్నిటికీ ఉప్పు కారం పట్టాలని. చూడండి, ఈ విధంగా కలుపుతుంటే మా వాడైతే చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నాడు అనమాట. ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు అంత కారం వేసావు, ఎందుకు అంత ఉప్పు వేసావు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడనమాట. వాడికి నేను చెప్తున్నా, నిల్వ ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలు ఎక్కువ వేయాలా, మామిడికాయ ఊరగాయ కావచ్చు ఏదైనా కావచ్చు, ఇలా ఊరగాయ పెట్టేటప్పుడు ఉప్పు కారాలు కాస్త ఎక్కువ వేయాలని అయితే మా వాడికి నేనైతే చెప్పడం జరిగిందనమాట. చూస్తూ ఉంటేనే నాకైతే నోరు ఊరిపోతుందనమాట, అంత బాగా కనిపిస్తుంది కంటికి. ఇంకొకటి ఏమంటే అందులోకి నేను వేసిన కారం కూడా నేను రెడీమేడ్గా మార్కెట్లో తెచ్చుకున్నది కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అయితే నేను వాడానండి అందులోకి. మా వాడైతే టేస్ట్ చేశాడు, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుందని చెప్పాడనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా ఊరగాయ. మొత్తానికి అయితే నేను first time చేసిన సక్సెస్ సక్సెస్ అయితే అయ్యానండి, చాలా బాగా వచ్చింది. కాబట్టి నేనైతే ఒక రెండు పెద్ద డబ్బాలు లేదని చెప్పేసి రెండు చిన్న డబ్బాల్లోకి అయితే ఎత్తి పెట్టినాను అనమాట. ఊరగాయ అనుకోకుండా వేయడం జరిగిందనమాట ఆ రోజు ఊరగాయ. కాబట్టి నేనైతే అలా తీసి పెట్టాను.
అలా తీసి పెట్టిన తర్వాత ముక్కలు మామిడికాయ ఊరగాయ అంతా తీసి పెట్టిన తర్వాత అందులోకి అన్నం వేసి కలిపి చూడండి ఈ విధంగా తింటుంటే మా ఆయన అన్నం తినేవాడు కూడా నాకు ఒక ముద్ద పెట్టు అని చెప్పేసి అడిగాడు అనమాట. కాబట్టి మా ఆయన తిని బాగుందని చెప్పిన తర్వాత మా వాడు కూడా పడుకొని ఊరికే ఉంటాడా, దిగొచ్చి మళ్ళీ వాడు నాకు ఒకసారి పెట్టమ్మా అని చెప్పేసి అడిగి పెట్టించుకొని మరీ తిన్నాడు. అది ఇంత అన్నం కూడా వాడు తినేసాడండి. అంత బాగా కుదిరింది first time చేసిన. మేమైతే ఈ విధంగా కొలత ప్రకారం చేసింటే పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు అయితే ఏ విధంగా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. మొత్తానికైతే చూడండి ఊరగాయ ఎంత కలర్ఫుల్గా ఉందో మీరే చూడండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.